నిన్న కూడా అంటే విజయవాడ దగ్గర ఒక టీ అమ్ముకునే ఒక అబ్బాయి అతనికి హెల్ప్ చేసి కొంచెం కూర్చోబెట్టి కొంచెం ఫేస్ ఏదో క్లీన్ చేసుకున్న తర్వాత టీ తాగిచ్చిన తర్వాత ఏదో లైట్ సెట్ చేయడానికి ట్రై చేస్తుంటే ఈ లోపు ఆయన వెళ్ళిపోయాడు అని చెప్పి ఆయన బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది మీడియాలో.
ఆ!
అదే వాళ్ళను కూడా అంటే నేను నా దగ్గర ఒక వీడియో ఉంది, వాళ్ళను కూడా ఈ క్రిస్టియన్స్ కొంతమంది వెళ్ళి బెదిరిస్తున్నారు.
బెదిరిస్తున్నారు.
అంటే ఆ వీడియో కూడా ఒకసారి చూద్దాము. అంటే మీరు అంటే బేసిక్గా మీరు ఈ మ్యానిపులేషన్ అనే మాట వచ్చింది కాబట్టి దాని గురించి కాదు కొంత క్లారిటీ మనం చూపించడం మంచిదే.
ఆయన కాదు, ఆయన పర్సనాలిటీ కూడా అంత ఉండదు, ఆయన అలా ఉండరు.
అది వాడే చెప్తున్నాడు, క్రిస్టియన్ వాడే చెప్తున్నాడు చూసిన వాడికి.
సరే, ఎవరైనా కనుక మళ్ళీ కనుక అడిగితే మాత్రం పక్క క్లియర్ చెప్పేసి, అవును హెల్మెట్ మాస్క్ తీయకుండానే మేము చూసామని చెప్పేసి.
హ్మ్.
అంటే ఏమనుకున్నారంటే
వాటర్ తాగడానికి మాస్క్
సీసీ కెమెరాలో సీసీ కెమెరాలో ఎక్కడా కూడా పడకుండా చాలా జాగ్రత్త పడ్డారు.
హెల్మెట్ అసలు ఎందుకు తీయలేదు అర్థం కాదు.
ఆ పడుకున్న వాళ్ళు ఎవరైనా చూస్తే అన్న ఒకసారి ఆ స్టాండ్ ఆటో వాళ్ళు ఎవరైనా చూసారా?
ఇక్కడ దాకా ఉన్నాడు అయితే. ఏడు సంవత్సరాల క్రితం ఆయన దిగిన ఫోటో, ఏడు సంవత్సరాల క్రితం ఆయన దిగిన ఫోటో.
అవును,
ఆయనకి మనకి ఎంత డిఫరెన్స్ ఉందో చెప్పు. పొట్టోడు అని అంటున్నా, నువ్వు నేను ఒకటే ఐటమ్, ఇంచుమించు ఐదున్నర ఉంటావు నువ్వు. మరి నీకన్నా పొట్టోడు ఎలా ఉన్నాడని చెప్తున్నావు
ఇప్పుడు వాడు చెప్పేది ఏంటంటే వీళ్ళు
అదే అర్థమైంది కదా,
అంటే
క్లారిఫికేషన్ వాడికి ఇస్తున్నారు చూసినోడు.
వాడెవడో డ్రామాగాడు ఆడు.
ఇప్పుడు అసలు ఒక పర్సన్ దెబ్బలతో పడున్నాడు అంటే, అతను ఎత్తెంత, వెయిట్ ఎంత, ఇవన్నీ కొలతలు కొలుచుకుంటారా ఎవరన్నా?
ఉమ్, ఉమ్,
ఇంచుమించుగా సుమారుగా చెప్తారు.
అవును.
నా హైట్ ఉన్నాడు, నీ హైట్ ఉన్నాడని చెప్పి.
ఉమ్,
ఆయన ఐదున్నర అడుగులు ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు ఐదు పాయింట్ ఐదే చెప్తున్నావు. ఒక అంగుళం తగ్గింది.
ఉమ్, ఉమ్,
ఏంటిది? అంటే ఎవరన్నా ఇలా ఆహ్, మేము చూసామని చెప్పి సాక్ష్యం చెప్తే, మేము ఇలా బెదిరిస్తాం, మీ మీద దాడులు చేస్తాం అని బెదిరించడం అనమాట.
ఉమ్.
ఇంకెవరు బయటికి రాకుండా సాక్ష్యం చెప్
అంటే వీడి సాక్ష్యం చెప్పినోడు కూడా పోలీసుల దగ్గరికి వెళ్ళి చెప్పడానికి భయపడతాడు కదా ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో.
అంతే కదా! ఇప్పుడు అతను కూడా భయపడే అవకాశం ఉంది.
ఉమ్,
అమ్మో! ఎంతమంది వచ్చి ప్రశ్నిస్తున్నారు, ఎంతమంది దాడులు చేసేలా ఉన్నారు, ఏం చేశారో తెలియదు. ఇప్పుడు మనం వీడియో రికార్డింగ్ వరకే చూస్తున్నాం. తర్వాత ఏం చేశారో తెలీదు కదా!
ఉమ్,
అసలు అంతమంది అక్కడికెళ్ళి అతన్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏంటి? ఫస్ట్ వాళ్ళందరి మీద కేసు బుక్ చేయాలి.
ఉమ్.
ఇప్పుడు కేసుని ఇన్‌ఫ్లూయెన్స్ చేసే విధంగా, దర్యాప్తుని ఇన్‌ఫ్లూయెన్స్ చేసే విధంగా, ఇప్పుడు అతను కీలకమైన సాక్షి అక్కడ.
అవును అవును
సీసీ ఫుటేజీలు కూడా రేపు తీసుకొస్తారు పోలీసులు.
అవును
అక్కడ రామవరప్పాడు రింగ్ రోడ్లో ఏం జరిగిందనేది.
అవును.
ఆ పోలీసులు ఆ వివరాలు చెప్పకముందే వీళ్ళెళ్లి అక్కడ సాక్షుల్ని బెదిరిస్తున్నారంటే, అంటే ఇది దుర్మార్గమే కదా!
ఉమ్, అవును ఖచ్చితంగా కదా, ఇది మ్యానిపులేషనే కదా అంటున్నా నేను అనేది.
నిజాలు బయటికి రాకుండా తొక్కేయడం కదా! ఆ!
ఇప్పుడు హిందూ సంఘాలు మ్యానిపులేట్ చేస్తున్నా అనేది ఎవరైతే క్రిస్టియన్ సంఘాలు మాట్లాడుతున్నాయో మరి దీన్ని కూడా మ్యానిపులేషన్ అనే కదా అంటున్నా.
ఓపెన్‌గా వీడియో సాక్ష్యం పెట్టుకుని మరీ బెదిరిస్తున్నారు.
అవును.
వీళ్ళు ఇప్పుడు ఎవరో వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు అని చెప్పి ఇంకోళ్ళ మీద తోసేస్తున్నారు.
ఉమ్,
అసలు వీళ్ళు చెప్తున్న లెక్క ప్రకారం ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఎల్బీ నగర్ నుంచి ఒక డూపును పెట్టి వాడు విచిత్రంగా పాపం వాడు పడుతూ దెబ్బలు తగులుతూ బస్సు కింద లారీ కింద పడుతూ ఇన్ని రిస్కులు చేసి ఇన్ని స్టంట్లు చేసి చివరికి ఒక పది అడుగుల గోతులో ఎనభై తొంభై కిలోమీటర్ల స్పీడ్ తెలిసి దూకుతాడా?
ఉమ్, ఉమ్, అవును.
బండరా బండరాళ్ళు ఉన్న గోతులోకి చచ్చిపోతాడు కదా!
దూకడు కదా, దూకడు కదా. అవును.
అంత రిస్క్ ఎవడు చేస్తాడు? ఇప్పుడు ఇంత బడ్జెట్ ఎవడు పెడతాడు అసలు?
ఉమ్,
ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ని మేనేజ్ చేయాలా, తెలంగాణ గవర్నమెంట్ మేనేజ్ చేయాలా, వైన్ షాప్ ఓనర్స్తో మాట్లాడుకోవాలా, ఈ ట్రాఫిక్ పోలీసులతో మాట్లాడుకోవాలి, ఇంతమంది సాక్షులు.
అవును. ఉమ్, అవును.
ఆ ఆటో వాడు ఎవరో అక్కడ ఆపారు, అక్కడ అది చిల్లకల్లు దగ్గర, అంటే వాళ్ళు కూడా యాక్షనేనా?
అవును. చిలకలు. అవును.
అంతమంది వచ్చి ఆయన లేపారు, వాళ్ళు కూడా యాక్షనేనా?
అవును. ఉమ్,
మరి వాళ్ళందరినీ ఒకవేళ వీళ్ళు కనుక ఇదంతా అరేంజ్ చేసింది అయితే ఒక వెయ్యి కోట్లు రెండు వేల కోట్ల దాకా అయ్యింది మొత్తం ఈ రెండు గవర్నమెంట్లు మేనేజ్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా తప్పుదోవ పట్టించేలాగా.
హ్మ్.
అసలు ఇంపాసిబుల్ కదా.
హ్మ్. హ్మ్.
ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఎక్కడో నిజాయితీ పరులు ఉంటారు, వాళ్ళు ఒప్పుకుంటారా?
ఖచ్చితంగా దొరుకుతారు. అవును. అవును.
అసలు గవర్నమెంట్ ఒకవేళ అంటే ఇది వీళ్ళు గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి మ్యానిపులేట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తుందంటే రేపు పొద్దున బయటకు వచ్చింది అనుకోండి, ఇప్పుడు కోర్టులు ఉన్నాయి, ఎక్కడితో అయిపోదు.
అవును. హ్మ్.
ఒకవేళ ఇందులో అన్యాయం జరిగింది, తప్పుడు సమాచారం ఇచ్చారు అని తేలితే కనుక కోర్టుకు వెళ్తే గవర్నమెంట్ పడిపోయే అవకాశం ఉందా?
రైట్. అవును.
గవర్నమెంట్ పడిపోయేంత రిస్క్ అసలు ప్రభుత్వం ఎందుకు చేస్తుంది?
చేయదు కదా!
వాళ్ళకేం సంబంధం?
అవును. అంటే పోనీ ఇప్పుడు ఈ వ్యక్తి కూడా పొలిటికల్ వ్యక్తి కూడా కాదు. బేసిక్‌గా చనిపోయిన వ్యక్తి పొలిటికల్ రిలేటెడ్ వ్యక్తి కూడా కాదు కదా!
పొలిటికలైజ్ చేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఇది కూటమి ప్రభుత్వం లేకపోతే కాషాయ ప్రభుత్వం అని ఈ ఈ పులిమే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు అసలు ఇతనికేమీ రాజకీయ నేపథ్యం, రాజకీయ సంబంధం లేదు, పెద్దగా ఏం లేదు.
అవును. లేదు. లేదు.
కానీ పొలిటికల్ శక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యాయి. ఓ మాజీ ఎంపీ గారు వచ్చారు, ఆయన అందరూ మర్చిపోయారు.
హ్మ్. అవును. హర్ష కుమార్.
ఇప్పుడు నేను ఒకడిని ఉన్నానని గుర్తు చేయాలి జనాలకి.
హ్మ్.
ఈ ఇష్యూతో కొంచెం మనకి.
కానీ ఏకంగా